నమస్తే అన్న.
నమస్తే,
అన్న మీ పేరన్నా?
నా పేరు మధు,
అన్న ఎవరన్నా?
రామన్నగూడెం విలేజ్.
రావణ. పొలం మంచిగా ఉన్నది. ఏం వాడిల్లు అన్న?
మన వరిలో మనసాయిల్ తెచ్చి వాడినాం. 6 ఎకరాలకు 3 లీటర్లు తెచ్చి వాడినాం.
అన్న 3 లీటర్లు వాడిల్లు. ఎన్ని ఎకరాలకి వేసిల్లు ఈ 3 లీటర్లు?
6 ఎకరాలకు వేసినాం.
ఈ 3 లీటర్లు తీసుకొచ్చి 6 ఎకరాలకి వేసిల్లు.
అవును.
మనసాయిలు మంచిగా అనిపించింది అన్న మీకు ఇప్పుడు?
మంచిదనం, పిలక అయితే మంచిగా వస్తుంది.
అన్న
పచ్చదనం కూడా బాగుంది, ఏరు వ్యవస్థ బాగుంది.
అన్న
మళ్ళీ కూడా సాంబాయిసర కూడా లాస్ట్ టైం వేసేటప్పుడు పట్టించిన వడ్లు కూడా, వడ్లు పట్టేస్తే నూక శాతం చాలా తక్కువ ఉంది. వడ్లు మంచిగా వచ్చినాయి, క్వాలిటీ కూడా బాగుంది గింజది. పచ్చదనం అయితే గ్రీన్గా మంచిగా గ్రీనెస్గా బాగా వస్తుంది.
గ్రీనిష్ బాగుంటుంది.
అవును.
పిలకలు చూసిల్లా మీరు?
ఆ పిలకలు వస్తాయి చూపిస్తాను. ఇవి మేము వాడిన పొలంలో ఇది.
ఇప్పుడు ఈ మానసాయిల్ వాడడం వల్ల మీకు కలిగిన లాభాలు ఏంటిది?
అది ఇలా పిలకలు బాగా వస్తున్నాయి.
పిలకలు
ఓ ఏరు వ్యవస్థ కూడా బాగా వచ్చింది. ఇది వైట్ ఏరు వ్యవస్థ, గట్టితనం బాగుంటుంది. ఇవి ఇలా 3 ఇయర్స్ నుంచి వాడుతున్నాం. ఇది వాడిన పొలం, ఏరు వ్యవస్థ బాగుంది. పిలకలు కూడా ఎగ్ మస్తు వచ్చినాయి, బలంగా వచ్చినాయి.
బలంగా వచ్చినాయి. మీకు గ్రీనిష్ మీరు అన్నట్టు గ్రీనిష్ కూడా మంచిగానే కనబడుతుంది.
అవునవును.
అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మేము ఒక 10 మందికి రైతుల మంచిగా చెప్పుకోవచ్చాను.
చెప్పొచ్చు అండి. మేము కూడా వేయించినాం ఇక్కడ రైతులకు, తోటి రైతులు కూడా వేయించినాం.
ఇక్కడ మీరు రైతుల తోటి మీ తోటి రైతులకు చెప్తున్నారా?
వేయించినాం కూడా, ఆ పక్క పొలంలో కూడా వేయించినాం. మా విలేజ్లో కొద్దిగా స్ప్రెడ్ అయింది బాగా ఇది. ఓకే.
రావణగూడెంలో ఇప్పుడు దాదాపు ఎన్ని ఎకరాలకు వాడి ఉంటారు?
దాదాపుగా నేను చెప్పిన వాటికైతే ఒక 5 లీటర్లు పెట్టి పట్టుకొచ్చాం మేము. 3 లీటర్లు వేరే వాళ్ళకు 5 లీటర్లు తెప్పించినాం. వాడారు ఒక 10 ఎకరాల దాకా వాడచ్చు.
ఊరు మొత్తం ఎంత వాడచ్చు? విలేజ్ నుంచి బాగానే వచ్చింది. ఒక 100-150 ఎకరాలు, 100-150 ఎకరాలకు అమ్మినాం మీరు.
నేను చెప్పిన వాళ్ళకైతే 10-15 ఎకరాలు చెప్పిన నేను.
మానసాయిల్ అనే ప్రోడక్ట్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అన్న?
మేము 3 ఇయర్స్ నుంచి వాడుతున్నాం.
3 ఇయర్స్ నుంచి వాడుతున్నారు.
ఓకే.
అంటే మీరు గత గత పంట మీరు తేడా చూస్తూ ఉన్నారు.
చూస్తాం.
గత పంటకు ఈసారి పంటకు వేసినప్పుడల్లా ఇప్పుడు మామూలు పద్ధతిలో గుళికలు వేసిన వాళ్ళ దానికి మన దానికి తేడా ఏందన్న?
వేసినప్పుడు తెలుస్తాం. తేడా అంటే పిలకలు బాగా వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రీనిష్ బాగా వస్తుంది.
ఒకటి అన్న
ఏరు వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి ఉంది.
అన్న ఓకే ఓకే.
వైట్ ఉంది చూడండి, ఇది బాగా వస్తాయి.
ఇది తెల్లవేరు అనేది ఎంత బాగా వస్తే ఒక్క కూడా అంత గట్టిగా ఉంటుంది.
అంత మంచిది. రోగాన్ని కూడా తట్టుకునే శక్తి కలుగుతుంది.
రోగం కూడా పెద్ద కనబడతలేదు పొలంలో, పచ్చగా మంచిగా ఉన్నది. పిలకలు కూడా బాగానే వచ్చాయి.
ఓకే, బాగా వచ్చింది.
ఇప్పుడు మీరు తూకం గిట్లా చూశారన్న? ఇప్పుడు క్వాలిటీ మంచిగా వస్తుంది, గింజ
క్వాంటిటీ కూడా బాగానే వస్తుంది మంచిగా. గింజతనం కూడా గట్టిగా లాగు ఉంటుంది, తాళ్ళు ఎక్కువ రాదు.
తాలు ఎక్కువ రాదు. Okay, thank you అన్న.
Okay, thank you.